హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను పల్లి చట్నీతో అయితే మీ ముందుకు వచ్చానండి. పల్లి చట్నీని టమాటాలు వేసి ఎలా చేస్తారు అనేది వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ చట్నీ అనేది బోండాలోకి, పూరీల్లోకి అండ్ దోశలకు కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. వడలకు కూడా తినొచ్చు అనమాట. సో ముందుగా నేనైతే పల్లీలు అయితే రోస్ట్ చేశానండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని రోస్ట్ అయితే చేసి సైడ్కి అయితే పెట్టేశాను. సో నెక్స్ట్ అదే కడాయిలో అయితే టమాటా రెండు టమాటాలు, 3-4 పచ్చిమిర్చి తీసుకొని ఆయిల్ వేసి రోస్ట్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఆయిల్లో వేయించుకుంటే palli chutney అనేది టేస్టీగా వస్తుంది. అలా వేయించుకున్న తర్వాత పల్లీలను అండ్ ఈ మిశ్రమాన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి 2-3 వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో టేస్ట్కి సరిపడా చింతపండు కూడా వేసుకోవాలి. పల్లీ చట్నీకి చింతపండే టేస్ట్ అండి, బాగుంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసిన విషయమే. సో ఈ విధంగానైతే మనం palli chutney అయితే రుబ్బుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసి పోపు గింజలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టినటువంటి palli chutney ఇందులో మిక్సీలో ఇందులో యాడ్ చేస్తే సరిపోతుంది. థిక్నెస్ ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి, ఒక 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. So keep watching. Thank you అండి, all of you. Thank you, bye. Keep watching.